Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ గుండెనిండ గుడిగంటలు. gundenindagudigantalu సీరియల్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. gundenindagudigantalu serial heroine Amulya Gowda. Amulya ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. అయితే రీసెంట్గా gundenindagudigantalu serial heroine Amulya Gowda మరో సీరియల్తో నటించబోతోంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే శ్రీగౌరి. శ్రీగౌరి సీరియల్ కన్నడలో టెలికాస్ట్ కాబోతోంది. శ్రీగౌరి సీరియల్ జనవరి ట్వంటీ నైన్త్న రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కన్నడలో ప్రసారం కాబోతోంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా అమూల్యకు కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అమూల్య ఇలానే మరెన్నో సీరియల్స్లో నటించి మంచి సక్సెస్ను అందుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.